పోచారం మున్సిపల్ పరిధిలోని యానంపేట్ బునిల సమేత రంగనాయక స్వామి వెంకటేశ్వర స్వామి ఆలయంలో గోదాదేవి కళ్యాణ మహోత్సవంలో మాజీ మంత్రి వర్యులు చామకూర మల్లారెడ్డి పాల్గొనడం జరిగింది. స్వామి వారికి పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది మరియు అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో municipal chairman Kondal Reddy, vice chairman Reddy Naik, కౌన్సిలర్లు, నాయకులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
నారాయణ దేవతా నమః నారాయణ ఆగపడి దేవతా నమః సర్వభ్య దేవతా నమః గ్రాయ సర్వభ్యా నమః కాంతాయ కళ్యాణ నమః సర్వదేవతా నమః నారాయణాయ సమర్ప్యా నమః అగ్రదేవతా నమః దశదేవతా పరదేవతా నమః సాహిత్యం చేస్తారు. దేవతా నమః సర్వభ్య దేవతా నమః మంగళ సర్వభ్యా నమః నారాయణాయ సమర్ప్యా నమః శతమా భవంతు నమః అగ్రాయ సమర్ప్యా నమః.
అయ్యా భక్తులందరికీ విజ్ఞప్తి, ప్రతి సంవత్సరం ఇదే విధంగా కళ్యాణ మహోత్సవం చేసుకుంటున్నాము. ఈ గోదా రంగనాథ స్వామి కళ్యాణం ప్రతి ప్రతి ఏటా కూడా మన ఎమ్మెల్యే గారు వస్తూ వస్తూ ఉన్నారు. స్వామివారి ఆశీస్సులు వారికి ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఉన్నాము.
హలో.
అయ్యా భక్తులందరికీ మరొకసారి విన్నపము, ఈ దేవాలయం అభివృద్ధి చెందడానికి మన ఎమ్మెల్యే గారి కృపాకటాక్షలు ఎంతో ఉన్నాయి. వారికి మనస్ఫూర్తిగా ఆశీస్సులు తెలియజేస్తున్నాము. మన ఆలయ కొండల కొండలరెడ్డి గారు మరియు మన చైర్మన్ రాజేష్ గారి నేతృత్వంలో ఎంతో వైస్ చైర్మన్ గారు నాయక్ రెడ్డి గారు, రెడ్డియా నాయక్ గారు, వారి అందరికీ కూడా స్వామివారి కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాము.
భక్త.
మైక్ వస్తుంది. పదే ఓ శాంతి శాంతి. హరి ఓం విష్ణురుణకం వీర్యాణి ప్రవోచం యః పార్థివాని విమమే రజాగుంస. గోవింద. అయ్యా దయచే.